ఉపాధ్యాయులు విద్యాబోధన ప్రణాళిక ప్రకారం చేపట్టి విద్యార్థులు మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించే విధంగా కృషి చేయాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రాము కోరారు. narasaraopet మండలం జొన్నలగడ్డ గ్రామంలో శనివారం ప్రభుత్వ ఆదేశాల ప్రకారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన తల్లిదండ్రుల సమావేశంలో నల్లపాటి రాము ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నల్లపాటి రాము మాట్లాడుతూ ఉపాధ్యాయులు కోరిన విధంగా విద్యార్థులకు సౌకర్యాలు కల్పించేందుకు సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. ప్రధానోపాధ్యాయులు మల్లికార్జునరావు పాఠశాలకు కావలసిన సైకిల్ స్టాండ్ మరియు లైబ్రరీ స్కూల్ ప్రాంగణంలో స్టేజ్ కావాలని కోరగా స్కూల్ రీఓపెనింగ్ నాటికి ఏర్పాటు చేస్తానని నల్లపాటి రాము హామీ ఇచ్చారు.
నుంచో ట్యూషన్ నడుపుతూ మన గ్రామ విద్యాభివృద్ధికి
వాల్యుబుల్ దాన్ని చాలా మంది మిస్యూజ్ చేశారు. దానిలో అవన్నీ తీసేసి ఇవన్నీ చూస్తే సరే వారికి మేము ఈ సభాముఖంగా తెలియజేసేది అంటే వారికి వారి సౌలభ్యాన్ని బట్టి ఇక్కడ డయాస్ని ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం. మంచి లైబ్రరీ ఏర్పాటు చేద్దాం. ఆ దానికి ఏదో ఒకటి ఒక లైబ్రరీ కానివ్వండి, లేదా మంచి సైన్స్ ల్యాబొరేటరీ కానివ్వండి, దాన్ని డెవలప్ చేస్తే పిల్లలు ఒకవేళ ఏదైనా మనం జనరల్గా మాస్టర్లు ఉన్న తర్వాత సెలవులు పెట్టకుండా ఉండరు. ఒక ఒక క్లాస్ అయితే మనం ఏదో ట్యాకిల్ చేయొచ్చు. ఒకరిద్దరు సెలవు పెట్టినప్పుడు ఒకేసారి రెండు క్లాసులు ఉంటే వాళ్ళు ట్యాకిల్ చేయడం కష్టం. అలాంటి సందర్భంలో మనకు లైబ్రరీ కనుక ఉంటే ఆ లైబ్రరీలో బుక్స్ మన దగ్గర ఒక వెయ్యి పదిహేను వందల పుస్తకాలు ఉన్నాయి, కానీ వాటికి అకామిడేషన్ లేదు. వాటి కనుక మనకు ప్రత్యేకించి లైబ్రరీ కూడా ఎవరు లేరు. మాట్లాడకుండా ఉండి చదువుకోవాలంటే ఒక మంచి లైబ్రరీ కనుక ఉంటే అది కూడా మంచి వాళ్ళకి అవకాశం ఉంటుంది.
మన మాస్టర్ వాళ్ళు వచ్చి సైకిల్ స్టాండ్ కావాలని అడిగినప్పుడు, అలాగనే ఇక్కడ స్టేజీ కట్టుకోవడానికి స్టేజీ కట్టించమని అడిగినప్పుడు వీటన్నిటి కూడా తప్పనిసరిగా కార్యక్రమాలు నెరవేరుద్దామని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళా రేపు మీకు సం సంక్రాంతి లేకపోతే నెక్స్ట్ వచ్చే స్కూల్ రీఓపెన్ డే కల్లా ఇక్కడ స్టేజీ కట్టడం జరుగుతుంది. అలాగనే సైకిల్ స్టాండ్, అలాగనే ఈ స్కూలుకు సంబంధించినటువంటి ఏది కావాలన్నా పిల్లలకి అది ఎంత ఖర్చు అయినా సరే తప్పనిసరిగా ఏర్పాటు చేయడానికి మేము సుముఖంగా ఉన్నాం. రాబోయే రోజుల్లో మీ పిల్లలంతా కూడా బాగా చదువుకోవాలి.